అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, అలాగే వచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా పని సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి నన్ను ఆహ్వానించిన రాజవంశీకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే నేను తను చాలా ట్రావెల్ చేశాను. రాజవంశీ గారు నాకు చాలా ఇష్టమైన మనిషి. నేను చాలా సినిమాలు ఈయన చూశాను, ఎప్పుడు కలుస్తానా ఎప్పుడు కలుస్తానా అనుకున్నాను హీరో గారిని. అది ఓటీటీ తర్వాత ఇందాకే చెప్పాను కదండి, ఫ్యాబులస్ యాక్టర్ ఆయన. ఎంత అద్భుతమైన అంటే చిన్న చిన్న సీన్స్లో కూడా ఆయన అద్భుతమైన అభినయాన్ని ప్రదర్శించినటువంటి సినిమాలు మనం చూస్తున్నాం. జార్జ్ గారు, అందుకే నాకు ఆయన చాలా ఇష్టం. ఇక మన తెలుగు అమ్మాయి అభినయ గారు శంభో శివ శంభో, సీతమ్మ వాకిట్లు సిరిమల్లి చెట్టు లాంటి సినిమాల్లో మన అందరినీ మెప్పించారు. నాకు ఎందుకు గర్వంగా ఉంటుందంటే ఈ వేదిక మీద అభినయ గారు ఎప్పుడు వచ్చినా కూడా, ఎందుకంటే మన తెలుగు అమ్మాయి అన్ని ప్రాంతాల్లోనూ తన నటనతో మెప్పించి వేళ మన ముందున్నారని. I wish you all the best Abhinaya గారు. అలాగే ఎంటైర్ టీమ్ యంగ్స్టర్స్ చాలా మంది ఉన్నారు ఈ పని సినిమాకి పనిచేసిన టెక్నీషియన్స్ అందరికీ, యాక్టర్స్ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ I wish you all the best అండి. పని అంటే మనకు తెలిసిన పని, పని చేయటం, పని చేసుకుంటూ పోవటం. పని మన జీవనాన్ని, మన జీవన ప్రమాణాన్ని, మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తుంది. పని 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 చేస్తే మనం మన కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తాం. పని చేస్తూ ఉంటే, పనిలో పడి పనినే పనిగా అనుకుంటూ పని చేస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం ఎదుగుతాం. మన పనే మన ఎదుగుదల మనకు చూపిస్తుంది. అలాంటి టైటిల్తో వచ్చింది. నేను ఎప్పుడు ఊహించలా పని అనే టైటిల్తో సినిమా వస్తుందని. అది ముందు ముందుగా టైటిల్ ఎవరు సెలెక్ట్ చేసుకున్నారు రాజవంశీ గారికి. చాలా అంటే పనితో టైటిల్ వస్తాను అనుకోలే. చాలా మన నిత్య జీవితంలో చాలా అవసరమైంది పని. పని గురించి మాట్లాడినప్పుడు మనం పని చేసుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పని అంటే ఏంటో, పని చేస్తే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి చూపిస్తున్నారు. అది మీ అందరికీ తెలుసు. పని పని పని. అలాగే చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తించి పనులు చేయించి ఎలాంటి రిజల్ట్స్ ఇచ్చారు మీ అందరికీ తెలుసు. అలాగే ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు కూడా పని చేయించి మనకు రిజల్ట్స్ చూపిస్తున్నారు. అలాగే ఈ సినిమా కూడా పని, తన పని ఏంటో, తన పనితనం ఏంటో మనకు చూపించి మనందరి ఆశీస్సులతో, అందరి బ్లెస్సింగ్స్తో, తెలుగువారి ఆదరణతో సినిమా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the best executive producer Rajavamsi గారు, entire team. Thank you so much. పని చేద్దాం, పనికిరాని పనులు మానేసి నిజమైన మంచి పనులు చేద్దాం. Thank you.